Hi friends, welcome to Devansh Study Circle. General science జీవశాస్త్రంలో వ్యవస్థల గురించి మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఇదివరకే మనం ఇప్పుడు అంటే ప్రస్తుతం అయితే మనం నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాన్ని చెప్పుకుంటున్నాం. ఇదివరకే మీకు మీ ముందుకు రెండు క్లాసులలో తీసుకురావడం జరిగింది. మూడు క్లాసులు నాడీ వ్యవస్థకు సంబంధించి నాడీ వ్యవస్థ రకాలు, అలాగే మెదడు సంబంధించిన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క భాగంలో అంటే ఈ యొక్క పార్ట్లో వెన్నుపాముకు సంబంధించిన విషయాన్ని తీసుకొస్తాను. ఒక్కసారి నాడీ వ్యవస్థ మనకు ఎన్ని రకాలుగా ఉంది? మూడు రకాలని చెప్పుకున్నాం. కేంద్ర నాడీ వ్యవస్థ, అలాగే పరిధీయ నాడీ వ్యవస్థ, అలాగే స్వయం చోదిత నాడీ వ్యవస్థ. ఆ తర్వాత ఈ కేంద్ర నాడీ వ్యవస్థలో మెదడు, వెన్నుపాము కేంద్ర నాడీ వ్యవస్థలో, పరిధీయ నాడీ వ్యవస్థ తర్వాత తర్వాత స్వయం చోదిత నాడీ వ్యవస్థ. అయితే ఈ కేంద్ర నాడీ వ్యవస్థకు సంబంధించి మనం ఇదివరకు మెదడు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు వెన్నుపాము గురించి మేము ముందుకు తీసుకొస్తాను ఈ యొక్క పార్ట్లో, ఈ వీడియోలో. మరి వెన్నుపాము, వెన్నుపామును చుట్టి ఉండే ఎముక నిర్మిత భాగం వెన్నెముక. వెన్నుపామును వెన్నుపాము పొడవుగా స్తూపాకారంగా వెనుక మెదడు నుండి ప్రారంభమై వెన్నుముకలోని నాడీ కూలియ ద్వారా నాడీ కులియ ద్వారా పృష్ఠతలం వరకు వ్యాపించి ఉంటుంది. నాడీ కులియ మస్తిష్క మేరు ద్రవంతో నిండి ఉంటుంది. వెన్నుపాము అడ్డుకోతలో హెచ్ ఆకారం లేదా సీతాకోక చిలుక ఆకారంలో ఉండును. వెన్నుపాము అడ్డుకోతలు. వెన్నుపాము అసంకల్పిత ప్రతీకార చర్యలను నియంత్రించును. వెన్నుపాము మెదడు శరీర భాగాల మధ్య సంధానకర్తగా పనిచేయును. కావున దీనిని టెలిఫోన్ ఎక్స్చేంజ్ రిలే సెంటర్గా పరిగణిస్తారు. అసంకల్పిత ప్రతీకార చర్య భావం చాపం. మెదడుతో ప్రమేయం లేకుండా జరిగే ప్రతిస్పందించే భాగం వెన్నెముకలోని వెన్నుపాము. వీటినే ప్రతిక్రియ ప్రతిచర్యలు అంటారు. వీటిని వీటి నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం ప్రతిక్రియ చర్య చాపం. అసంకల్పిత ప్రతీకార చాపంలో ఐదు భాగాలుంటాయి. అవి ఒకటి గ్రాహకము, రెండు జ్ఞాననాడి, మూడు మధ్యస్థ నాడీకణం, నాలుగు చాలక నాడి, ఐదు నిర్వాహక అంగం. మొదటగా గ్రాహకం చూసుకుంటే ఇది శరీరంపై జరిగే చర్యలను, క్షోభ్యతలను గ్రహిస్తుంది. తర్వాత జ్ఞాననాడి రెండోది, ఇది జ్ఞానేంద్రియాల నుండి సమాచారాన్ని పొంది మెదడుకు పంపును. మూడు మధ్యస్థ నాడీకణం సమాచారాన్ని గ్రహించి విశ్లేషించి ప్రతిచర్యలను ఉత్పత్తి చేస్తుంది. నాలుగు చాలక నాడి సమాచారాన్ని మధ్యస్థ నాడీకణం నుండి పొందిన సమాచారాన్ని నిర్వాహక అంగానికి అందిస్తుంది. లాస్ట్ ఫైనల్ ఐదు నిర్వాహక అంగం ప్రతిచర్యలను అమలు చేస్తుంది. ఓకే, ఈ యొక్క కేంద్ర నాడీ వ్యవస్థలో మనం మెదడు వెన్నుపాము తెలుసుకున్నాం. మరొక వీడియోలో పరిధీయ నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.